తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఈ వాక్యములో తనను లేదా తన నామము నందు అంటే యేసు ప్రభువును లేదా యేసుక్రీస్తు నామమును అంగీకరించిన అంటే నమ్మిన వారందరూ అని అర్థము. యేసు ప్రభు నామమును విశ్వసించిన వారు దేవుని పిల్లలగుటకు అధికారము పొందుతారు. అంటే దేవుడు తండ్రిగా కలిగి దేవుని కుటుంబంలో పిల్లలుగా దేవుని భద్రత, కాపుదల, ఆశీర్వాదాలతో సహా దేవుని స్వాస్థ్యములో భాగస్వాములయ్యే అధికారంలోనికి వస్తారన్నమాట. ఇప్పుడు ప్రశ్న, మనం యేసు ప్రభువును అంగీకరించకపోతే దేవుని పిల్లలము కామా? నిశ్చయముగా కాము. ఎందుకంటే దేవుడు మొదటి ఆది దంపతులైన ఆదాము హవ్వలను దేవుని పిల్లలుగానే సృజించారు. పిల్లలు చేయవలసిన బాధ్యత తండ్రి అయిన దేవుని మాట వినుట. అయితే దేవుడిచ్చిన ఆజ్ఞను అతిక్రమించి దేవుని మాట వినక వారు పాపములో పడిపోయారు. పాపములో పడిపోవడానికి కారణము సాతాను మాట వినటం. సాతాను మాట విన్న మానవుడు పాపములో పడిపోయి అపవాది సంబంధిగా మారిపోయాడు. దేవుడు తండ్రిగా కలిగిన మానవులు పాపము చేయుట వల్ల అపవాది తండ్రిగా కలిగిన అనుభవంలోనికి వెళ్ళారు. ఫలితంగా తండ్రి అయిన దేవుని కుటుంబంను కోల్పోయి పాపములు చేస్తూ అపవాది కొరకు సిద్ధపరచిన నిత్య అగ్ని గుండమునకు వారసులయ్యారు. ఆది దంపతులు వారసత్వము మానవులమైన మనందరము పొందుకున్నాం. ఈ విధంగా అపవాది లేదా సాతాను చేత వంచించబడి నిత్య నరకమునకు వెళ్ళనయ్యున్న మానవులను అందరినీ పాపము నుండి రక్షించి తన కుటుంబంలో చేర్చుకుని తన స్వభావముతో జీవించి తన భద్రత కలిగి తన స్వాస్థ్యములో హక్కు కలిగి ఉండే ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ ఏర్పాటు ఏమిటంటే, దేవుడు 2000 సంవత్సరాల క్రితం మానవాళి అందరి కొరకై పంపిన తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును, ఆయన చేసిన శిలువ త్యాగాన్ని, రక్షణ కార్యమైన యేసు ప్రభువారి మరణ భూస్థాపన పునరుద్ధానాలను పాప పశ్చాత్తాపముతో అంగీకరించి నమ్మితే చాలు, పాపముల నుండి క్షమించబడి దేవుని కుటుంబంలో చేర్చబడతాం. కేవలం నమ్మితే చాలు, దేవుని ఆశీర్వాదాలకు వారసులమవుతాం. దేవుని స్వాస్థ్యమును పొందు అధికారాన్ని కలిగి ఉంటాం. దేవుని పిల్లలు అంటే దేవుని యొక్క సమస్తమునకు హక్కుదారులైన వారు అని అర్థము. కావున యేసు ప్రభువును మనం విశ్వసిద్దాం. దేవుడు తండ్రిగా గల కుటుంబంలో పిల్లలమవుదాం. దేవుని స్వాస్థ్యమునకు మనము వారసులమవుదాం. God bless you. Thank you.